నిన్న ఒక మాట మాట్లాడుతూ ఏమన్నాడు, మల్లన్న సాగర్ కట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటాడు. హరే రామచంద్ర, రెండు వేల ఎనిమిది తొమ్మిది అదొకసారి వీడియో చూపిపోయి మళ్ళీ ఎందుకైనా మంచిది, మీరు ఎవరైనా చూసిండ్రో లేదో చూసిండ్రా, మళ్ళొకసారి మీ క్లారిటీ.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా మల్లన్న సాగర్? ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా మల్లన్న సాగర్? ఎప్పుడే?
సో మల్లన్న సాగరు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కట్టిండు అంటాడు. యాక్చువల్గా కాళేశ్ ఆనాటి ప్రాణహిత చేవెళ్లలో ఇది ప్రాణహిత ఇది ఉందా ప్రాణహిత చేవెళ్ళది ఇది ప్లాన్ యాక్చువల్గా ఆ రోజు. ఇందులో ఎక్కడైనా మల్లన్న సాగర్ ఉందా? ఇందులో ఎక్కడ లేదు. వాళ్ళు ప్రతిపాదించింది ఆ రోజు కేవలం నాలుగు రిజర్వాయర్లు మాత్రమే ప్రతిపాదించారు. Anantagiri reservoir one point seven T M C, Imambad reservoir one point five T M C, Tadakapalli reservoir one T M C, Tipparam reservoir one T M C, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే. ఆనాడు ఐదు టీఎంసీలు మాత్రమే ప్రతిపాదించారు. మల్లన్న సాగర్ అనే ప్రతిపాదనే లేదు ఆ రోజు. ముఖ్యమంత్రి గారు ఒకసారి డిపిఆర్ తెప్పించుకొని చూడు, ప్రాణహిత చేవెళ్ళ డిపిఆర్ ఉంటుంది కదా ఆఫీస్లో. ఆ రోజు మల్లన్న సాగర్ ఉందా? మల్లన్న సాగర్ అసలు ఉందా? ఆ రోజు పెట్టిన రిజర్వాయర్లే నాలుగు, అన్ని కలిపితే ఐదు టీఎంసీలే వాటి కెపాసిటీ. ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీరు డిపిఆర్ పంపితే రెండు వేల పన్నెండులో సిడబ్ల్యూసి డిపిఆర్ను తిప్పి పంపింది. ఇది నీళ్ళిచ్చే ప్రాజెక్టు కాదు, ఈ నాలుగు రిజర్వాయర్లతో ఈ ఐదు టీఎంసీల సామర్థ్యంతో పదహారు లక్షల ఎకరాలు పారవు, కొత్త రిజర్వాయర్లు కట్టండి, పెద్ద రిజర్వాయర్లు కట్టండి, ఆన్లైన్ రిజర్వాయర్లు కట్టండి అని డిపిఆర్ను కేంద్రం తిప్పి పంపింది. సెంట్రల్ వాటర్ కమిషన్ రిజెక్ట్ చేసింది. నువ్వు ఈరోజు నిస్సిగ్గుగా మల్లన్న సాగర్ రాజశేఖర రెడ్డి గారే కట్టిండ్రు అంటివి. పాపం రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఈ అబద్ధాలు విని ఆయన కూడా సిగ్గుతో తలదించుకునేవాడేమో, అరే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతుండని బాధపడేవాడేమో. ఆయన ఆత్మ క్షోభిస్తుంది ఎక్కడున్నదో కానీ పాపం.